హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో పూర్తి వరకు చూడండి, ఎందుకంటే నేను ఎంత కష్టపడి మిషన్ దగ్గరికి వెళ్ళాను. అమరావతిలో కంప చెట్లు పీకుతా ఉన్నప్పుడు మిషను కొద్దిగా ప్రాబ్లం వచ్చి సెంటర్లో వదిలేయాల్సింది వచ్చింది. ఆ మిషన్ మునిగిపోయింది. ఆ మిషన్ ఎందుకు వదిలేయాల్సింది వచ్చిందంటే ట్రాక్ పడిపోయింది. ట్రాక్ పడిపోయి చైన్ పడిపోవడం వల్ల ఆ మిషన్ అక్కడనే పెట్టారు హిందీ వాళ్ళు. ఒక ట్రాక్ పడితే ఇంకొక ట్రాక్తో బయటికి తీసుకు బయటికి అయితే తీసుకెళ్ళచ్చు, కానీ వాళ్ళ చేతగానితనం వల్ల మన ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే బీహార్ వాళ్ళకు ఎక్కువ వాల్యూ ఇస్తారు మన క్రైన్ ఓనర్లు. ఈ వాళ్ళకు వాల్యూ ఇవ్వడం వల్ల వాళ్ళు ఏడంటే ఆడ వదిలేసి వచ్చి ఆ మిషన్ ఇదైపోవడం వల్ల ఇప్పుడు ఆ మిషను ఏ విధంగా తీయాలనేది పెద్ద కష్టం అయిపోయింది పాపం ఓనర్కు. ఆ మిషన్ వచ్చేసి కొత్తదైతే యాభై యాభై లక్షల పైన పడుతుంది అది. ఇప్పుడు అది మిషను ఒక మోడల్ బండే, ఇప్పుడైనా కానీ ఇరవై ఇరవై ఐదు లక్షల మిషన్ అది. ఇరవై ఐదు లక్షల మిషన్ అయినా కానీ చూడండి ఏ విధంగా ఈ బురదలో కనీసం అంటే కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వచ్చాం. కాళ్ళకు ముళ్ళులు గుచ్చుకుంటా. ఈ పెద్ద ఆయన చూడండి, ఆ కాళ్ళు చెప్పులు తెగిపోయినాయి పాపం. ఈ పెద్ద ఆయన నన్ను ఎంత దూరం సేఫ్టీగా తీసుకొచ్చాడంటే అంత సేఫ్టీగా తీసుకొచ్చాడు. చూడండి, ఆ అద్దం వరకు పూర్తి నీళ్ళు వచ్చేసేసాయి మిషన్లోకి. నీళ్ళు వచ్చి మిషను ఇప్పుడు దీన్ని తీసే తీయాలంటే మళ్ళీ ఒక క్రెయిన్ రావాలా. ఆ క్రెయిన్ వచ్చి ఈ బురదలో ఈ బురదలో ఈ కంపల్లో ఇప్పుడు నడుచుకుంటూ పోయేందుకు తలపానం తోక్కొచ్చింది. ఇద్దరు చెప్పులు తెగిపోయినాయి ఆ కంపల్లోనే. అలానే అగచాట్లు పడుతూ పడుతూ చివరికైతే నేను నా మిషన్ రీచ్ అయిపోయా. ఆ మిషన్ చూడండి ఎంత బాగుందో మిషను, కొత్త మిషను. ఈ మిషన్ని అక్కడ వదిలేసి రావడానికి వాళ్ళకు మనసు ఎట్టొచ్చిందో తెలియదు కానీ సింగిల్ ట్రాక్తో అయినా తీసుకెళ్ళచ్చు. ఒక ట్రాక్ పడిపోయింది, పడిపోయినా ఏమి సింగిల్ ట్రాక్తో మిషన్ సేఫ్టీ ప్లేస్లోకి తీసుకురావచ్చు, కానీ వాళ్ళు తీసుకురాలే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.